సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రను దేశానికి చాటి చెప్తామని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి Ponnam Prabhakar తెలిపారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సర్వాయిపేటలో నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులతో చేపట్టిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కోట పర్యాటక అభివృద్ధి కార్యక్రమంలో ఆయన భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా సర్వాయిపేట కోటగుట్టపై ఉన్న సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. సర్వాయి కోటను టూరిజం సర్కిల్గా అభివృద్ధి చేస్తామని ఆయన చెప్పారు. అనంతరం వెన్నంపల్లిలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ భవన కార్యాలయాన్ని మంత్రి ప్రారంభించారు. సైదాపూర్ మోడల్ స్కూల్లో అభివృద్ధి పనులకు అరవై లక్షల రూపాయలు మంజూరు చేసినట్టు మంత్రి Ponnam Prabhakar తెలిపారు. విద్యార్థులు బాగా చదువుకొని వివిధ రంగాల్లో రాణించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pamela Satpathy, additional collector Praful Desai, trainee collector Ajay Yadav, సహకార సంఘం అధ్యక్షులు వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్థానిక శాసనసభ్యుడిగా నేను జిల్లా అధికార యంత్రాంగం దృష్టికి మా వాళ్ళందరూ కూడా లోకల్ లీడర్స్ అంతా మోడల్ స్కూల్ ఎప్పుడు వర్షం వస్తే సముద్రంలో ఉన్నట్టు అవుతుంది, దునికి రావాల్సి వస్తుందని చెప్తే పోయిన వర్షాకాలంకు కొద్దిగా ఇబ్బంది అయింది. వచ్చే వర్షాకాలం ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చుట్టూ మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టి లేవల్ చేయడానికి నలభై ఎనిమిది లక్షలు, దాని తర్వాత పది లక్షల రూపాయలు కిచెన్కు, రెండు లక్షల రూపాయలు టాయిలెట్స్ కొత్త కట్టడానికి మొత్తం అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినారు. మెనూ చా మెనూ మారి మోడల్ స్కూల్లో మెనూ మారింది కదా, అయింది, కాస్మెటిక్ ఛార్జీలు అయినాయి, కొత్త టీచర్లు వచ్చిర్రు, పదేళ్లలో టీచర్లకు ట్రాన్స్ఫర్లు దొరికినాయి, వాళ్ళు కూడా ఖుషి ఉన్నారు. మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాం? మంచి రిజల్ట్స్. మీ తల్లిదండ్రులు మేము మీ దగ్గర నుంచి మంచి ఫలితాలు, కష్టపడి చదువుకోవడానికి అవసరమయ్యే అన్ని రకాల సహకారం ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం.
हम सबका मांग एक ही है, पहले आप एक बार जब बोले इस पूरा एरिया का एक ही तकलीफ है, वो डंप यार्ड निकालना। सब ताली बजा के एक बार मंत्री को डंप यार्ड यहां से हटाने के लिए जोरदार तालियों से डिमांड को रिप्रेजेंटेशन भी करने के लिए మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ డంప్ యార్డ్ అనేది ఇక్కడ నుంచి పోవడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. మంత్రి గారితో సహా కేంద్ర మంత్రి గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దాన్ని సీరియస్ చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. आज हम तेलंगाना सरकार से आपसे शाम में शायद चीफ मिनिस्टर के साथ रिव्यू है अर्बन डेवलपमेंट के बारे में. हम आपसे क्या क्या तेलंगाना प्रदेश सरकार को जरूरत है वो हम आपको बताएंगे. हमारे यहाँ करीमनगर तक जो भी है हमारा मंत्री या रिप्रेजेंटेटिव यूनियन गवर्नमेंट में रिप्रेजेंटेशन कर रहे, जो भी रिप्रेजेंटेशन हमारा मंत्री देगा हम उनके पूरे सपोर्ट में है और करीमनगर के लिए।